హలో అండి, ఈరోజైతే మీకు ఒక వంట చూపిస్తా. నేను చేసిన వంట వంకాయ కర్రీ ఎలా చేయాలనేది ఇలా నేను చేసింది చూస్తే మీకు కూడా నోరు ఊరిపోతుందేమో. చాలా టేస్ట్ ఉంటుంది. మనం వంకాయ కర్రీ డైలీ చేస్తాము. అంటే దాన్ని స్పెషల్ ఏంటంటే నేను చేసింది ఏంటంటే ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసా, పచ్చి కొబ్బరి ముక్కలు. ఇలా పాతకాలంలో అమ్మమ్మ వేసేది. ఇలా మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళు కూడా వేస్తారంట. ఇలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి తగులుతుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది దేంట్లోనైనా చపాతీలోనైనా తినొచ్చు, రైస్లోనైనా తినొచ్చు, దేంట్లోనైనా తినొచ్చు. అంటే చికెన్ కన్నా కూడా చాలా టేస్ట్ ఉంది ఇట్లా చేసుకుంటే. మీరు ఒకసారి నాలాగా చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చెయ్యండి. చాలా చాలా టేస్ట్ ఉంది ఇదైతే. నేను ఇప్పుడే చపాతీలో తినేసా, ఒక చపాతీ వేసుకొని తిన్నా, చాలా టేస్ట్ ఉంది. నేను నైట్ చపాతీ చేస్తే ఆ చపాతీ ఉంటే తిన్నానులే కొంచెము. చాలా టేస్ట్ ఉంది. అంటే రైస్లో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటా, కానీ మీకు ఎప్పుడు కొబ్బరి వేసిన కర్రీ అయితే చూపించలేదు కదా, ఇదే ఫస్ట్ టైం మీకు చూపించడము. చాలా టేస్ట్ ఉంటుంది, నాలాగే చేసి చూడండి ఒకసారి అయితే. ఏదైనా కర్రీ మనం పొగలు కక్కుతున్నప్పుడే తింటే ఆ టేస్టే వేరండి అసలు. అమ్మమ్మ అయితే చేసిన వెంటనే మాకప్పుడు మేము చిన్నపిల్లలము, అమ్మమ్మ ఉన్నప్పుడు మాకైతే వేడి వేడిగా పెట్టేది అసలు. మేము ఊరికి వెళ్తే, అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామంటే హాలిడేస్కి ఇలా చేసి పెట్టేది. చాలా టేస్ట్ ఉంటుంది. ఆమె ఏది చేసినా కూడా, పచ్చడి రోటి పచ్చడి చేసినా ఏది చేసినా కూడా అమ్మమ్మ, నాకు అమ్మమ్మే బాగా గుర్తొస్తుంది. ఎందుకంటే నేను అమ్మమ్మ దగ్గరే ఎక్కువ రోజులు పెరిగా. ఆ అమ్మమ్మ టేస్ట్ చాలా చూసా నేను. అంటే అమ్మమ్మ ఏది చేసినా, చపాతీ చేసినా, పప్పు చేసినా, ఆకుకూర పప్పు అయితే నాకు అమ్మమ్మే బాగా గుర్తొస్తుంది. అమ్మమ్మను గుర్తు చేసుకున్న ప్రతిసారి మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే వాళ్ళలాగా మనము చేయలేము ఏదైనా కూడా. వాళ్ళు ఊరికే అలా పచ్చడిలో అంటే ఊరికే పచ్చిమిరపకాయలు అలా రోట్లో వేసి దంచితేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎంత చెయ్యి ఆ టేస్ట్ అయితే రాదు. నాకైతే చాలా అనుభవము, అమ్మమ్మ వంట తిన్నాను కాబట్టి. నాయనమ్మ వంట అంటే నేను కొన్ని తిన్నానులే, ఆమె సజ్జ రొట్టెలు అలా. అమ్మ ఉంటుంది కాబట్టి నాయనమ్మ పెద్దగా వంట దగ్గరికి రాదు. నాయనమ్మ అయితే నెయ్యి అలా తయారు చేస్తూ ఉంటుంది, పాలు తీయడము ఇలాంటివి చేసేది ఆమె చేతైనప్పుడు.
నాయనమ్మ ఎక్కువ పొలం పనులు అలా చేసేది పాపము. అంటే ఇంక మళ్ళీ వంట దగ్గరికి వచ్చి అలా చేయాలంటే కుదరదు కదా. ఏదైనా కూడా మన పాతకాలపు వంటలే బాగుంటాయండి. ఇలా ఉంటుంది. ఏదైనా మనం చేసుకున్నది అంత టేస్ట్ అనిపించదు. అమ్మమ్మ వాళ్ళు గుర్తొస్తుంది. ఏ కూర చెడిపోయినా, ఏది బాగున్నా, అంటే టేస్ట్గా ఉన్నా వాళ్ళు గుర్తొస్తారు, టేస్ట్గా లేకపోయినా వాళ్ళే గుర్తొస్తారు. <laughs> అంటే వాళ్ళవన్నీ మనము ఆ టేస్ట్లు చూసాం కాబట్టి వాళ్ళని గుర్తు చేస్తుంది అన్నమాట. ప్రతి వంట పాతకాలపు వంటలు, ప్రతి వంటలు వాళ్ళిద్దరినీ గుర్తు చేస్తాయి, అమ్మమ్మని నాయనమ్మని. ఇది ఎవరైనా చెప్పగలరు ఇది. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు, మేము చిన్నపిల్లలప్పుడు ఏం చేసేదంటే రాగి పిండితోటి ఉప్పుడు పిండి అని చేసేది. అది అమ్మమ్మ చేస్తే టేస్ట్ ఉంటుంది. ఆహా, అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. నాకైతే ముఖ్యంగా నాకు చాలా ఇష్టం అది. అది ఇప్పుడు ఎలా చేసినా కూడా ఆ టేస్ట్ అయితే రాదు. చాలాసార్లు ట్రై చేశాను నేను చెయ్యాలని, అమ్మ చేసినా కూడా ఆ టేస్ట్ అయితే రాలేదు. అమ్మమ్మ ఎలా చేసిందో ఏమో తెలియదు కానీ దాంట్లో కొంచెం లైట్గా బెల్లం వేసింది, కరివేపాకు అవన్నీ వేసింది. ఎందుకో మరి ఆ టేస్టు తెలుస్తుంది అసలు. ఇప్పుడు తిన్నట్టే అనిపిస్తుంది నాకు అది గుర్తొస్తే. అలా ఉంటుంది అమ్మమ్మల చేతి వంట కానీ, నాయనమ్మల చేతి వంట కానీ. నాయనమ్మది ఏంటంటే నాయనమ్మ సజ్జ రొట్టె చేసిద్ది. ఆ టేస్ట్ అమ్మ చేసినా కూడా రాదు. అది అమ్మకు కూడా చేత కాదు. పల్సగా చాలా బాగా చేస్తుంది. అదే ఏదైనా కూడా వాళ్ళ టేస్ట్, వాళ్ళు చేసిన వంటలు టేస్ట్ చేసిన వాళ్ళకైతే మనం ఎన్ని తిన్నా బయట వాళ్ళ టేస్ట్ అయితే రాదు. నిజంగానే వాళ్ళ చేతి వంట వేరు, మన చేతి వంట వేరు, అంతే. ఇంకా అది ఎన్ని చెప్పినా అదైతే రాదు. ఇంక ఇప్పుడైతే మేము ఇదే ఇప్పుడు కర్రీ తినాలి మధ్యాహ్నానికైతే. ఇట్లా కలిపి కలిపి చల్లగా అయిపోయేటట్టుంది. పొగలు ఫస్ట్లో పొగలు వస్తున్నాయి, ఇప్పుడు చల్లగా అయిపోతుంది. ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. ఇదిగో ఇక్కడైతే రైస్ కూడా వండానులే. రైస్ మధ్యాహ్నం క్యారేజ్లో కూడా ఇదే. ఇదన్నమాట మా వంటలు. ఇప్పుడు అమ్మమ్మ గుర్తొచ్చి నేను వీడియో తీసాను. ముందైతే నేను వీడియో తీయలేదు. నాకెందుకు అమ్మమ్మ బాగా గుర్తొచ్చింది ఈరోజు ఈ వంట చూసిన వెంటనే, చేస్తుంటేనే గుర్తొచ్చింది, అందుకే ఇలా పెడుతున్నా. మా అమ్మమ్మ చాలా మంచిది అసలు, చాలా మంచిది అసలు. ఆమె ఎవరితో ఎక్కువ మాట్లాడేది కాదు, అలా ఉండేది పాపం. ఆమె పని ఏందో ఆమె ఏందో అలా ఉండేది.
అందుకే పిల్లల్ని అమ్మమ్మల దగ్గర నాయనమ్మల దగ్గర పెంచితే ఇలా అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు పిల్లలకైతే హాస్టల్లో అలా ఉంచేసరికి అసలు వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. అమ్మమ్మల చేతి వంట తిన్న వాళ్ళకైతే ఇలా గుర్తొస్తూ ఉంటుంది ఎప్పటికి కూడా. అంటే మా అమ్మమ్మ చనిపోయి 27 ఇయర్స్ లాగుంది. 27 ఇయర్స్ అవును. ఆమె గుర్తొచ్చిందంటే నాకు ఈ వంకాయ కూర, ఈ వంకాయ కర్రీలో ఈ కొబ్బరి వేయబట్టే కదా. అంటే డైలీ గుర్తొస్తుంటుంది. కొన్ని వంటల్లో అయితే ఈరోజు ఎక్కువ సార్లు గుర్తొచ్చింది అమ్మమ్మ. ఈరోజు వీడియో తీయడానికి కూడా అమ్మమ్మే కారణము. అందుకే ఇలా తీసి పెడితే ఒకసారి అయితే అందరికీ ఎవరి అమ్మమ్మలు వాళ్ళకి గుర్తు రావాలి కదా అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నా. ఇలా ఉంటుంది అమ్మమ్మల చరిత్ర. ఏదైనా కూడా దీంట్లో రైస్ వేసుకొని తింటే అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. అసలు ఈ కొబ్బరి ముక్క తగులుతుంటే ఆ టేస్టే వేరు అసలు. చాలా బాగుంది అసలు. ఆహా ఏమి టేస్ట్ అంటాం చూడు, అలా ఉంది నిజంగానే. ఇలాంటి కర్రీస్ తిన్నప్పుడే మనకి చాలా హాయిగా ఉంటుంది. అంటే పంటికి నాలుకకి అలా అలా తగులుతూ ఉంటుంది చూడు, అలా చాలా బాగుంటుంది. అదన్నమాట అమ్మమ్మ స్టోరీ ఈరోజైతే. మా తాతకు కూడా చాలా ఇష్టం అంట ఈ కర్రీ. నేను అమ్మమ్మని అడిగేదాన్ని అప్పుడు. అంటే తాత ముందు చనిపోయారు, అమ్మమ్మ తర్వాతలే. మేము చాలా చిన్న పిల్లలప్పుడు తాత చనిపోయాడు. అమ్మమ్మేమో అంటే నా పెళ్ళైన తర్వాతలే చనిపోయింది. నా పెళ్ళైన 1-2 మంత్స్కే పాపం చనిపోయింది. అలా ఈరోజు అమ్మమ్మ స్టోరీ చెప్పడమే సరిపోతుంది కదా. అంటే మీ అమ్మమ్మలు కూడా గుర్తు రావాలి, మీ అమ్మమ్మలతో కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ రూపంలో చెప్పాలి. అప్పుడు అంటే ఎక్కడ దాకా వెళ్తుందో నా వీడియో, ఎంతమంది చూసారో అనేది నాకు తెలుస్తుంది. మీ అమ్మమ్మలు గుర్తు చేసే కర్రీ ఇది. అంతే, ఇంకా దానికి వర్డ్స్ లేవు. ఎవరికైనా ఎవరి లైఫ్లో వాళ్ళకి అమ్మమ్మే చాలా గ్రేట్గా ఉంటుంది కదా. నాయనమ్మ కూడా గ్రేటే. అంటే నాయనమ్మను తీసేయడం అని కాదు, నాకు అమ్మమ్మ అన్నా నాయనమ్మ అన్నా అంత ఇష్టం. అంటే పెద్దవాళ్ళ నేను ఎక్కువ నాయనమ్మదే పెడతా ఉంటా కదా, నాయనమ్మ మీద ఎక్కువ చూపిస్తా. అంటే నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర పెరగడమో ఏమో తెలియదు, నాకు వాళ్ళ దగ్గరే పడుకోవడము అలా ఇష్టము. నా అమ్మమ్మ దగ్గరే తక్కువ ఉన్నా నేను, నాయనమ్మ దగ్గరే ఎక్కువ ఉన్నా కాబట్టి నాయనమ్మ మీద ఇంకా ఎక్కువ చూపిస్తూ ఉంటా. అది ఆమెని నేను ఊరికి వెళ్తే మళ్ళీ చూపిస్తానులే నాయనమ్మని. అమ్మమ్మ అయితే లేదు కదా చూపించడానికి.
ఇలా అమ్మమ్మను గుర్తు చేసే కర్రీ వంకాయ కర్రీ. చాలా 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 రోజుల తర్వాత నేను అమ్మమ్మ గురించి మీకు చెప్తా ఉన్నా కదా. అందరికీ అమ్మమ్మ గుర్తు రావాలి, అదంతే ఇంకా. ఓకే అండి, అందరికీ బాయ్. అందరూ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చెయ్యండి. థాంక్యూ సో మచ్ అండి. నా వీడియోస్ అయితే చాలా బాగా లైక్ చేస్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్ అండి, ఉంటానండి. అందరికీ thank you so much, God bless you. ఆ పాప చెప్తా ఉంటుంది చూడు, పాడుతా తీయగాలో, thank you so much, God bless you అంటది. ఆ అమ్మాయి మాటలు నాకు బాగా ఇష్టం. ఆ పాప అసలు చిరంజీవి గారిని కలిసింది అంటే ఆ అమ్మాయి చూడు అసలు అంత చిన్న వయసులో ఆ మాటలు అవి. నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, అసలు ఎందుకో తెలియకుండానే ఇష్టం పెరిగిపోయింది. ఓకే సరే అండి, ఈరోజు అయితే ఈ వంకాయ కర్రీతో ఇంత స్టోరీ. సరే సరే, bye bye, thank you so much, God bless you.